చింది తొలకరించింది పదవోయి రైతన్న పాటు చేయంగా. తొలి జల్లు వచ్చింది తొలకరించింది పదవోయి రైతన్న పాటు చేయంగా. హలమి మన సౌభాగ్య బలమనుచు చాటి పొలము దున్నాలోయి పొలికేకబెట్టి. హలమి మన సౌభాగ్య బలమనుచు చాటి పొలము దున్నాలోయి పొలికేకబెట్టి. కదలరా వడివడిగ పదను చెడకుండా అదనులో విత్తనము వెదజల్లవలెను. కదలరా వడివడిగ పదను చెడకుండా అదనులో విత్తనము వెదజల్లవలెను. అడవులను బంజర్ల ననువుగా చేసి సహకార సేద్యమును సాగించుమన్నా. అడవులను బంజర్ల ననువుగా చేసి సహకార సేద్యమును సాగించుమన్నా. తరుణమందున పనులు తెరువెరిగి చేయా ఏపుగా పైరెదిగి కాపుబడునన్నా. తరుణమందున పనులు తెరువెరిగి చేయా ఏపుగా పైరెదిగి కాపుబడునన్నా. విదిలించరాని దుర కదిలించరా శక్తి పసచెడును నీవిప్పుడు ప్రాల్మాలియున్నా. విదిలించరాని దుర కదిలించరా శక్తి పసచెడును నీవిప్పుడు ప్రాల్మాలియున్నా. తొలికారు మలికారు పొలిగల్గిరాలా ఇనుపగజ్జల తల్లి వెనుదిరుగునన్నా. తొలికారు మలికారు పొలిగల్గిరాల ఇనుపగజ్జల తల్లి వెనుదిరుగునన్నా. బలము నీవే జాతి కలిమి నీవేరా పాతరల బంగారు పంట నింపుమురా. బలము నీవే జాతి కలిమి నీవేరా పాతరల బంగారు.